మహా పిచ్చిగా మాట్లాడుకు, ఫోటో విసిరేసిన తర్వాత విద్యాదేవిగా ఉన్నది సుమతిగా ఎలా మారుతుంది అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నిజం జన, ఇందాక ఈ ఫోటో నన్ను పిచ్చిది అన్నది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు నిజంగానే పిచ్చెక్కినట్లుంది మహా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. లేకపోతే ఫోటో నిన్ను పిచ్చిదని ఎలా కామెంట్ చేస్తుంది అని అర్చన కూడా అంటూ ఉంటుంది. నా కళ్ళారా చూశాను, చెవులారా విన్నదే నీకు చెప్తున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక రామ్, ఏంటి పిన్ని ఏదేదో మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఏదో పిచ్చి పని చేసినట్టు ఉంది, అందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది అని చలపతి కూడా చెప్తూ ఉంటాడు. అనవసరంగా ఆలోచించకండి వదిన, ఆ ఫోటో మిమ్మల్ని పిచ్చిదాన్ని చేసింది అని గిరి అంటాడు. ఇక ఆ మాటలకు పక్కనే ఉన్న సీత కూడా మహాలక్ష్మిగా ఉన్న మహాలక్ష్మి అత్తయ్యను ఈ ఫోటో పిచ్చిదాన్ని చేసింది, సరేలే వదిలేయండి, సుమతి అత్తమ్మ ఫోటో ఎక్కడ ఉందో అక్కడే పెడతాను అని సీత సుమతి ఫోటోని తీసుకెళ్ళి హాల్లో పెడుతుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నేను మాట్లాడింది విద్యాదేవి రూపంలో ఉన్న సుమతి ఫోటోతోనే విసిరేసింది, విద్యాదేవి రూపంలో ఉన్న సుమతి ఫోటోనే తర్వాత సుమతి ఫోటో ఎలా వచ్చింది, నేను నిజంగానే భ్రమపడ్డానా, అనవసరంగా అందరి ముందు పిచ్చిదాన్ని అయిపోయానే అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. అప్పుడే సీత వస్తుంది. ఏంటి మీరు అనవసరంగా పిచ్చిదాన్ని అయిపోయానని బాధపడుతున్నారా అని ఆలోచిస్తున్నారా అని ఫోటో ఎలా మారిపోయిందని అనుకుంటున్నారా, మీరే భ్రమపడ్డారు అని అనుకుంటున్నారా? కానీ అది భ్రమ కానే కాదు, మీరు మొదట చూసింది విద్యాదేవి టీచర్ ఫోటోనే. విద్యాదేవి టీచర్ ఫోటోతో మీరు మాట్లాడుతుంటే మీతో మాట్లాడింది నేనే. ఆ తర్వాత మీరు ఫోటోని విసిరేసి అందరినీ పిలిచేలోపు ఫోటోని మార్చింది కూడా నేనే అని సుమతి ఇంకా సీత జరిగిందంతా కూడా మహాలక్ష్మి కళ్ళ కట్టింట్లో చూపిస్తూ చెప్తూ ఉంటుంది. ఆ మాట విని మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఎందుకు చేసేవే ఇదంతా అని సీతని అడుగుతూ ఉంటుంది. అత్త, ఒకప్పుడు ఆటంతా మీరంతా కలిసి నాతో ఆడుకున్నారు కదా, నేను మీతో కలిసి ఆడితే తప్పేంటి, బాలేదా అని సీత అడుగుతుంటుంది. అప్పుడు మహాలక్ష్మి సీతకి రామ్కి రిసెప్షన్ ఏర్పాటు చేసినప్పుడు సీతని పిచ్చిదాన్నని మీడియా ముందు అనౌన్స్ చేస్తుంది కదా, ఆ విషయాలన్నీ కూడా మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అది గుర్తొచ్చే రివెంజ్ తీర్చుకున్నాను, ఎలా ఉంది అని సీత అడుగుతూ ఉంటుంది. నిప్పుతో చెలగాటం ఆడుతున్నావు అని మహాలక్ష్మి సీతతో చెప్తూ ఉంటుంది. మరి మీరు నిజంతో చెలగాటం ఆడుతున్నారు కదా అత్తయ్య, విద్యాదేవి టీచరే సుమతి అత్తమ్మని తెలిసి సుమతి అత్తమ్మను జైలుకు పంపించారు కదా, అత్తమ్మ విషయంలో మీకు భయం కలగాలి. ఏదో ఒకరోజు ఆ భయంతోనే ఇంట్లో అందరికీ మీ అంతటి మీరే నిజం చెప్పేస్తారు, అందుకే ఈ ఆట మొదలు పెట్టాను అని సీత చెప్తూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ ఫోటో విషయంలో మీ కలవరపాటును పిచ్చిగా తీసుకున్నారు, ఇది కాస్త ఇంకాస్త డౌట్ వచ్చేలా చేస్తే మీకు పిచ్చి ముదిరిపోయిందని అందరూ అనుకుంటారు. మీరు కూడా నిజంగానే పిచ్చి ఎక్కువైపోయిందని మీ కడుపులో ఉన్నదంతా కూడా కక్కేస్తారు. ఆ రోజు కోసమే నేను వెయిట్ చేస్తున్నానత్తా అని సీత మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచే వెళ్ళిపోతుంది. ఇది మామూలుది కాదు, ఎందుకైనా మంచిది, దీంతో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. నేను కూడా నిజం చెప్పేస్తానేమో, కంట్రోల్లో ఉండాలి అని మహాలక్ష్మి యొక్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లో కూర్చొని రామ్తో కలిసి ల్యాప్టాప్ వర్క్ చేస్తూ ఉంటారు. అప్పుడు మహాలక్ష్మి పై నుంచి అందరినీ చూస్తూ ఉంటుంది. ఇందాక ఫోటో విషయంలో సీత నన్ను అందరి ముందు పిచ్చిదాన్ని చేసేసింది. ఆ కారణంగా నా ఇమేజ్ కూడా డ్యామేజ్ అయిపోయింది. ఏదో ఒకటి చేసేసి అందరినీ నా వైపే తిప్పేసుకోవాలి, ఏం చేయాలి అని మహాలక్ష్మి ఆలోచిస్తుంటుంది. అప్పుడే మహాలక్ష్మికి ఒక ఆలోచన వస్తుంది. కరెక్ట్ టైంకి కరెక్ట్ థాట్ వచ్చింది, అందరూ కూడా నా గ్రిప్లోకి వచ్చేస్తారు అని మహాలక్ష్మి మెల్లగా కిందకు వస్తుంది. ఇంతసేపు పైన రూమ్లో ఒంటరిగా ఏం చేస్తున్నావు మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. కొన్ని విషయాలు ఆలోచిస్తూ బాధగా ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ మాటలు విన్న సీత మహాలక్ష్మి అత్తయ్య మళ్ళీ కొత్త నాటకం ఏదో మొదలుపెట్టినట్టుంది అని మనసులో అనుకుంటుంది. ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు అని, ఏ విషయం గురించి అని పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. రామ్ వదిలే అని మహాలక్ష్మి అంటుంది. ఏంటో చెప్పు మహా అని అర్చన అడుగుతుంది. ఎందుకులే వదిలేసేయ్, వదిలేయమని చెప్పాను కదా అని అర్చనతో కూడా అంటుంది. మరి అలాంటప్పుడు ఆ టాపిక్ ఎందుకు బయటకు తీసుకొచ్చావు చెల్లాయి అని చలపతి అంటాడు. నువ్వు ఆగు బావా, మహావదిన దేని గురించి బాధపడుతున్నారో చెప్పండి అని గిరి అంటాడు. ఇందాక అందరి ముందు పిచ్చిదైపోయిందని మహాలక్ష్మి అత్తయ్య ఫీల్ అవుతున్నట్టుంది అని సీత అంటుంది. అవును సీత, నేను నిజంగానే పిచ్చిదాన్ని. ఎంత పిచ్చిదాన్ని అంటే అందరూ బాగుండాలనుకుంటాను, అందరూ సంతోషంగా ఉండాలనుకుంటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఈ రెండు పచ్చి అబద్ధాలు అని చలపతి మనసులో అనుకుంటారు. ఇది నాకు సుమతి ఇచ్చిన జీవితం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇది మాత్రం నిజం అని చలపతి మనసులో అనుకుంటాడు. సుమతి వదిలి వెళ్ళిన జీవితాన్ని ఫుల్ఫిల్ చేశానన్న సంతోషం మాత్రం నాలో ఉండిపోయింది. కానీ సుమతి గురించి ఆలోచిస్తేనే చాలా బాధగా ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్తున్నావు అని జనార్దన్ అడుగుతాడు. నువ్వు ఆగు జన, సుమతి నాకు ఆస్తి ఇచ్చింది, ఈ జీవితాన్ని ఇచ్చింది, ఈ కుటుంబాన్ని ఇచ్చింది. ఇదిగో రేపటి రోజున ఈ తాళి కూడా నా మెడలో పడటానికి కారణం సుమతే అని మహాలక్ష్మి తన మెడలో తాళిని చూపిస్తూ ఉంటే, రేపు మీ పెళ్లి రోజు కదా మహా అని అర్చన అడుగుతుంది. అదంతా ముఖ్యమైన విషయం కాదులే అర్చన అని మహాలక్ష్మి అంటుంది. అదేంటి వదిన అలా అంటున్నారు, మీరు అన్నయ్య పెళ్లి చేసుకోవడం వల్లే కదా మేము ఇంత సంతోషంగా ఉన్నాం అని గిరి అంటాడు. అవును పిన్ని, ప్రతి సంవత్సరము మీ వెడ్డింగ్ డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం కదా అని రామ్ చెప్తూ ఉంటాడు. పెళ్లి రోజుకు వచ్చిన తిప్పలా ఇదంతా అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు దాని గురించి అంత ఇంట్రెస్ట్ లేదు రామ్, ఈ సంవత్సరం సెలబ్రేషన్స్ ఏమీ వద్దు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏమైంది మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇన్ని రోజులు సుమతి ఎక్కడో ఒకచోట బతికే ఉందని అనుకున్నాము, కానీ సుమతిని ఆ విద్యాదేవి హత్య చేసింది కదా, అదే బాధగా ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సుమతక్కను హత్య చేసిన ఆ విద్యాదేవి జైల్లో శిక్ష అనుభవిస్తుంది కదా మహా, అందుకైనా మనం సెలబ్రేట్ చేసుకోవాలి అని అర్చన అంటుంది. వద్దు అర్చన, నాకు ఇంట్రెస్ట్ లేదు అని మహా చెప్తూ ఉంటుంది. లేదు పిన్ని, రేపు గెస్టులందరినీ పిలిచి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం మీ పెళ్లి రోజుని అని రామ్ అంటాడు. అవును వదిన, గెస్టుల మధ్య మీ పెళ్లి రోజు ఘనంగా జరగాలి అని చెప్పి గిరి కూడా అంటాడు. అయ్యో, మా చెల్లాయికి పెళ్లి రోజు జరుపుకోవడం ఇష్టం లేనట్టుంది, ఎందుకు మీరంతా ఇబ్బంది పెడుతున్నారు అని చలపతి అంటాడు. ఆ మాటలకు మహాలక్ష్మి కోపంగా చలపతి వైపు చూస్తూ ఉంటుంది. అది కాదు బాబాయ్, మహాలక్ష్మి అత్తయ్య పెళ్లి రోజు జరుపుకోవడం కోసమే పెళ్లి రోజు ఇలా ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నట్టు ఉన్నారు అని సీత అంటుంది. ఆ అవసరం నాకు లేదు సీత, ఏదో గుర్తొచ్చింది కదా అని గుర్తు చేశాను అని మహాలక్ష్మి అంటుంది. రేపు అందరి ముందు పెళ్లి రోజు జరుపుకుంటున్న మహారామ్ వెళ్ళి ఏర్పాట్లు చూడు అని జనార్దన్ చెప్తాడు. పెళ్లి రోజు జరుపుకుంటావా, పెళ్లి రోజు నీ సంగతి చెప్తాను ఉండు అని సీత మనసులో అనుకుని, మామ మీ పిన్ని పెళ్లి రోజు జరుపుకోవాలని తెగ ముచ్చట పడుతుంది కదా, ఏర్పాట్లు చేద్దాం అని సీత అంటుంది. మరోవైపు సీత జైలుకి వెళ్తుంది. సీత వెయిట్ చేస్తూ ఉంటే సుమతి వస్తుంది. సీత ఎలా ఉన్నావు సీత, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది సుమతి. ఏముంది, ఆ మహాలక్ష్మి అత్తయ్య మసిపూసి మారేడుకాయ చేస్తుంది అను అవసరం ఉన్నా లేకపోయినా మీరు హత్య చేశారని పదే పదే అందరికీ గుర్తు చేస్తుంది. ఈరోజు మీ పాత ఫోటో స్థానంలో కొత్త ఫోటో పెట్టి మహాలక్ష్మి అత్తయ్యతో ఒక ఆట ఆడుకున్నాను అని సీత సుమతితో చెప్తూ ఉంటుంది. అంతేకాదు అత్తమ్మ, నేను మిమ్మల్ని కలవకూడదు చేయకూడదు అని ఎన్నో ఆంక్షలు పెడుతున్నారు, రామ్ మామ కూడా మీతో మాట్లాడొద్దని చెప్పారు అని సీత చెప్తూ ఉంటుంది. మరి ఎలా వచ్చావు సీత అని సుమతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు చెప్తే నేను అడిగితేనే ఏంటి అత్తమ్మ అని సీత అంటుంది. నేను కూడా బాగానే ఉన్నాను సీత అని సుమతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జైల్లో పనిచేసే వార్డెన్ సుమతి దగ్గరికి వచ్చి ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉంటుంది. ఈ అమ్మాయి నా కోడలు అని సుమతి అంటుంది. ఈవిడ ఎవరు అత్తమ్మ అని సీత అడుగుతుంది. ఈవిడ వార్డెన్, నన్ను చాలా బాగా చూసుకుంటుంది సీత అని సుమతి చెప్తుంటుంది. మా అత్తమ్మ ఏ నేరం చేయలేదు, చాలా thanks అండి మా అత్తమ్మని బాగా చూసుకుంటున్నందుకు. అవునా అత్తమ్మ, ఈవిడ మీకు ఎలా పరిచయం అని సీత అడుగుతుంటుంది. వీళ్ళ అమ్మాయికి నేను డ్యాన్స్ నేర్పించానంట, నన్ను గుర్తుపెట్టుకున్నారని సుమతి చెప్తూ ఉంటుంది. మా అత్తమ్మ నిజంగానే ఏ తప్పు చేయలేదు, చాలా మంచిది, చాలా జాగ్రత్తగా చూసుకోండి అని సీత చెప్పడంతో సరే అమ్మ అని చెప్పి వార్డెన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా అత్తమ్మ, అందరూ మీ మంచితనాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు అని సీత అంటుంది. ఒక్క నా ఇంట్లో వాళ్ళు తప్ప కూడా అన్న అందరూ నా మంచితనాన్ని అర్థం చేసుకుంటున్నారని చెప్తుంటుంది. మీరేం బాధపడకండి అత్తమ్మ, నిర్దోషిగా మా సుమతి అత్తమ్మగా మీరు ఇంట్లో అడుగుపెట్టే టైం దగ్గరలోనే ఉంది. అవును, మీకు ఒక్క విషయం చెప్పడం మర్చిపోయాను, మీకు రేపు మహాలక్ష్మి అత్తయ్య పెళ్లి రోజంట గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అని సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మికి అలాంటి ఆడంబరాలు చాలా ఎక్కువ అని సుమతి అంటుంది. ఇక రేపు మన ఇద్దరం కలిసి మహాలక్ష్మి అత్తయ్య పెళ్లి రోజుని అట్టర్ ఫ్లాప్ చేద్దాం అని అల్లాడించేద్దాం, మనశ్శాంతి లేకుండా చేద్దాం అని సీత చెప్తూ ఉంటుంది. మనమిద్దరమా, అదెలా సత్యం సీత అని సుమతి అడుగుతూ ఉంటుంది. అదంతా నేను చెప్తాను కదా అని అత్తమ్మ అని సీత సుమతికి ఏదో ప్లాన్ చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. సీత ప్లాన్ విని సుమతి సంతోషపడుతూ ఉంటుంది. సరే అత్తమ్మ నేను వెళ్తాను, మళ్ళీ ఏర్పాట్లన్నీ కూడా చేయాలి అని సీత అంటుంది. సరే సీత అని సుమతి కూడా చెప్తూ ఉంటుంది. ఇక సీత ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి సీత దగ్గరికి వెళ్ళి, ఏం ఆలోచిస్తున్నావు సీత? పొద్దున ఫోటో విషయంలో నన్ను పిచ్చిదాన్ని చేసిన సాయంత్రానికల్లా అందరూ నా వైపు వచ్చేలా చేశాను. తానే సుమతి అని చెప్పినా కూడా ఇంట్లో ఒక్కరూ నమ్మట్లేదు. ఎందుకంటే రూపం మారిపోయింది కదా. కాబట్టి కాలం నాకు ఎంత ఫేవర్ చేస్తుందో అర్థమవుతుందా సీత? That is Mahalakshmi అని ఇక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. రేపు ఆ సుమతి జైల్లో చెప్పకూడదు తింటుంటే నేను మాత్రం వెడ్డింగ్ కేక్ తింటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అయిపోయిందా మీ ఉపన్యాసం టైం? ఎప్పుడు కూడా ఒకరి వైపే ఉండదు. ఈరోజు మీరు బంగారు పళ్ళెంలో తినచ్చు, కానీ రేపు ఏదో ఒకరు అలా ఆ బంగారు పళ్ళెంలో తినొచ్చు అని సీత చెప్తుంటుంది. ఛాన్స్ లేదు, నేను అన్ని డక్కా ముక్కీలు తినే ఈ బంగారు పళ్ళెంలో తింటున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. ఓడలు బండ్లు అవ్వడం, బండ్లు ఓడలు అవ్వడం, మళ్ళీ బండ్లు ఓడలు అవ్వటం చూసే ఉంటారు కదా అని సీత అంటుంది. చక్రం తిరిగినట్టు అంతా తిరుగుతుందంటే నేను ఆ చక్రాన్ని తిప్పుతూనే ఉంటాను సీత అని మహాలక్ష్మి అంటుంది. మీ అత్తమ్మ జైల్లోనే మగ్గిపోతుంది, తిరిగి రాదు, జైల్లోనే చచ్చిపోతుంది, తన శవం కూడా చూడలేవేమో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మా అత్తమ్మను చంపాలని చాలాసార్లే ప్రయత్నం చేశారు కదా, అత్తయ్య నిజం నిప్పు లాంటిది, ఎక్కడ దాగదు అది సీత అంటుంది. నువ్వు అనుకున్నది జరగడం అసాధ్యం సీత అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు అసాధ్యం అన్నది ప్రతిసారి నేను దాన్ని సాధ్యం చేసి చూపిస్తాను అని సీత అంటుంది. కానీ ఈసారి టైం నా వైపు నడుస్తుంది సీత, రేపు నా పెళ్లి రోజు పనులు చేయడానికి రెడీగా ఉండు, గుడ్ నైట్ అని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాదత్త, రేపు మా అత్తమ్మ నేను కలిసి ఇస్తున్న జలక్కి నువ్వు అల్లాడిపోతున్నావు, నువ్వు రెడీగా ఉండు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మహాలక్ష్మి జనార్దన్ పెళ్లి రోజు కోసం రెడీ అయ్యి కిందకి వస్తారు. మహాలక్ష్మి వాళ్ళని చూసిన వెంటనే రామ్ డాడ్ పిన్ని హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్తూ ఉంటాడు. Thank you Ram అని మహాలక్ష్మి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక గిరి అర్చన కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు మహా అని చెప్తూ ఉంటారు. మరోవైపు చలపతి బావగారికి చెల్లెలకి పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్తూ ఉంటాడు. అందరికీ thanks, celebrations బాగా గ్రాండ్గా చేసినట్టున్నారు అని మహాలక్ష్మి అంటుంది. నాకు ఇష్టం లేదు, మీ బలవంతం మీదే ఒప్పుకున్నాను అని మహాలక్ష్మి అంటుంది. మనం గ్రాండ్గానే చేసుకోవాలి మహా, ఆ విద్యాదేవి స్తోమత అక్కను చంపి మనకి మన కుటుంబానికి చాలా అన్యాయం చేసింది ఆ విద్యాదేవి. ఆ విద్యాదేవి శిక్ష అనుభవిస్తున్నందుకైనా మనం సెలబ్రేషన్ చేసుకోవాల్సిందే అని అర్చన అంటూ ఉంటుంది. శుభమా అని పెళ్లి రోజు జరుపుకుంటుంటే ఆవిడి గారి ముచ్చట్లేందుకు అని జనార్దన్ అంటూ ఉంటాడు. అవును జన, ఎంత వీలైతే అంత తొందరగా ఆవిడని మర్చిపోవాలి, కానీ మనం మర్చిపోవడానికి ట్రై చేస్తున్నా సీత ఆవిడకి సపోర్ట్ చేస్తూ వస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ విషయాన్ని వదిలేయండి పిన్ని, సీత కూడా తొందరలోనే మారుతుందిలే అని రామ్ చెప్తూ ఉంటాడు. మహా, నువ్వు దేవుడికి దండం పెట్టుకుందువు కానీ పద అని అర్చన దేవుడి రూమ్ దగ్గరకు మహాలక్ష్మి తీసుకెళ్తుంది. అందరూ ఇక్కడే ఉన్నారు, ఆ సీత మాత్రం ఎక్కడుందో అర్థం కావటం లేదు. ఈ పెళ్లి రోజుని గూడు పుటానిలా చేసి ఏం చేయాలనుకుంటుందో ఏంటో అని అర్చన చెప్తూ ఉంటుంది. ఆ సీతకు అంత ఛాన్స్ ఇవ్వను, ఈ పెళ్లి రోజు వేడుకలు చూసి అది ఏడవడం తప్ప ఏం చేయలేదు అని మహాలక్ష్మి చెప్తుంది. ఇంకా మరోవైపు సీత బయట విద్యాదేవి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. విద్యాదేవి ఆటోలో ఇంటికి వస్తుంది. అత్తమ్మ, ఏమైనా ఇబ్బంది అయిందా వచ్చేటప్పుడు అని సీత అడుగుతుంది. లేదు సీత, వార్డెన్ సుశీల గారి సహాయంతో సేఫ్గానే ఇంటికి వచ్చాను, త్వరగా వెళ్ళిపోవాలి, లేకపోతే వార్డెన్కి ఇబ్బంది అవుతుంది అని అంటూ ఉంటుంది. సుమతి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్యతో ఒక ఆట ఆడుకొని మనశ్శాంతి లేకుండా చేద్దాం, మహాలక్ష్మి అత్తయ్యకు జలక్కిచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోదులే అత్తమ్మ అని సీత చెప్తుంది.